అది మీరు అందరూ ఎల్ఐసి కడతారా? ప్రస్తుతంగా ఉంది, కట్టుకుంటే లంచుకోవడం ఉపయోగపడతాయి.
ఏంటో తమ్ముడు, ఎంత రేట్ ఎట్లా ఉంది?
మీరు కట్టుకుంటే
నిన్న డెబ్బై మూడు ఉంది అంటున్నారు.
ఏడు వేల మూడు వందలా? పాలిషా సన్నాలా?
ఉయ్యూరు
అది మామూలుగా సాదానా?
పాలిసే
పాలిసే డెబ్బై మూడు అంటే ఉయ్యూరు వాళ్ళు అన్నారు డెబ్బై మూడు యాభై అంటున్నారు. పదకొండున్నర పన్నెండింటికి కానీ తెలాలి అంటున్నారు.
ఓకే ఓకే. పాలిష్ డెబ్బై మూడు,
డెబ్బై మూడు యాభై ఉయ్యూరు వాళ్ళు అన్నారు.
డెబ్బై మూడు యాభై పాలిష్.
వీళ్ళని అడిగితేనేమో డెబ్బై మూడు అంటున్నారు.
సాదా అయితే
మరి కాదా
వంద తగ్గుద్ది.
సాదాకి వంద రెండు వందలు తగ్గిద్ది.
వంద వంద రెండు వందలు తగ్గింది.
పోయినసారి మనం పెట్టిన వీడియో యూట్యూబ్లో చాలా ఫేమస్ అయింది. minumulu reatu ప్రకారం మా ఊర్లో ఎట్లా ఉందని చెప్పి కంకిపాడు మండలం కోలవేనిలో రేటు ఇది అంతేగా.
ఎక్కడికన్నా ఈ నీట్గా ఉంటాయి గల్లీలో. అరే నీ నెంబర్ చెప్పు, అవ్వలేదు ఫోన్ చేస్తుంది.
చెప్పనా?
ఫోన్ చేయమను,
ఎవరికి ఫోన్ చేయాలి?
అవ్వలేదు తుందే రాకండి బేరకల్లా.
బేరగాడా? Okay okay. పోయినసారి కుందేరేళ్ళ కొన్నారట్టు,
అప్పటికే ఇచ్చాం
కరోనా టైంలో నీ ఏమో డబ్బులు తీసుకొచ్చి గబగబా ముందు డబ్బులు తీసుకోండి,
క్యాష్ అమ్మటే కట్టేసాడు ఆయన.
వెంటనే అసలు దీనికి.
minumulu ఎత్తుకోవాలా, ముందు డబ్బులు తీసుకోండి డబ్బులు తీసుకోండి అన్నారు. కరోనా టైంలో పట్టుకుంటున్నారుగా.
అవునవునులే.
మసాలా కూడా పడతాయా?
ఏంటి పడతాయి
ఇంటి పడతాయా?
అడిగి
చిన్న ఫోన్లు
ఇప్పుడు పంపిస్తారు వాళ్ళ. అయితే బాగా పండినట్టుంది ఈసారి minumulu అందరూ వేశారు కదా.
కానీ రేటు ఉండాలి.
పోయినసారి ఎంత ఉంది రానా రేటు? పోయినసారి
పోయినసారి చా ఏడు మీద ఏడు ఐదు కానీ నుంచి పెరిగింది, ఎనిమిది ఏడు
మనం అమ్మింది తొమ్మిది వేల ఐదా?
ఎనిమిది కానీ ఎనిమిది మూడు కానీ పైకి వెళ్ళింది.
కానీ
మనం అమ్మింది ఎంత నాన్న అది పోయినసారి?
మనం ఎనిమిది మూడు కలుస్తాం అనుకుంటా.
ఏ తొమ్మిది వేల మూడు వందలు ఏమో
అదే తొమ్మిది మూడు
పోయినసారి రేట్ ఏమో తొమ్మిది వేల మూడు వందలు ఉంది. ఈసారి మాత్రం ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు బాగా డౌన్ అయింది రేటు
ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఎనిమిది వందలు ఉంది ఫస్ట్లో ఉంది.
ఫస్ట్లోను.
ఏడు వేల ఎనిమిది వందలు అట్లా ఉంది, తగ్గిపోయింది.
మళ్ళీ తగ్గింది,
దాస్మా ఇచ్చినప్పుడు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అరవై రూపాయలకి ఇచ్చాడు దీనికి.
అక్కడ నుంచి వెనక్కి తిరిగింది.
అప్పుడా ఫస్ట్ అయ్యాగా అక్కడి నుంచి ఒకడు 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 ఆరు బై ఆరు అయినాయి, ఏడు అయినాయి, ఎనిమిది అయినాయి, తొమ్మిది అయినాయి అంటున్నారు.
అయ్యే
ఆడి తగ్గిపోయింది. వీటిలోనే ఎత్తుగా పెరిగిన చెట్లు ఏరే తీసా, ఆ మూట అయ్యే.
ఆహా.
ఎక్కడ పెడదాం.
అయ్యో ఒక మడికి పెట్టి చూద్దాం అని అంటే తొమ్మిది వందల.